cmdf ఆధ్వర్యంలో అభ్యర్థి కూడా పోటీ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఖచ్చితంగా నిలబెడతామని చెప్తున్నారు. మనతో మాట్లాడడానికి పాస్టర్ అజయ్ బాబు గారు ఉన్నారు. వాళ్ళ యొక్క స్టాండ్ ఏంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఏంటి సీఎండిఎఫ్ ఉద్దేశం ఏంటి? మీరు రాజకీయంగా స్టాండ్ తీసుకోవడానికి ఇంకా రకరకాల కార్యక్రమం ఏం చేద్దాం?
భారతీయ జనతా పార్టీ దేశంలో అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు కామెంట్లు చేస్తున్నటువంటి పరిస్థితి. ఇవాళ వెనకబడినటువంటి వర్గాలకు చెందినటువంటి దళితులు ఎవరైతే ఉన్నారో షెడ్యూల్డ్ క్యాస్ట్కి సంబంధించిన వాళ్ళు కులం పేరుతో వాళ్ళని పట్టుకొని కొడుతున్నటువంటి పరిస్థితి. ఒక్క విషయం మాత్రం మేము స్పష్టంగా చెప్పాలనుకుంటున్నామన్నా, భారతదేశం ప్రజాస్వామ్య దేశం. ఇది ఎవడు బాబు జాగీరు కాదు. ఇక్కడ అన్ని మతాల వాళ్లకు సమానమైనటువంటి హక్కులు ఉన్నాయి. కేవలం ఇక్కడ హిందువులు మాత్రమే ఉండాలి, జై శ్రీరామ్ అన్న వాళ్ళు మాత్రమే ఇక్కడ ఉండాలి, మిగతా వాళ్ళు వెళ్ళిపోవాలి, క్రైస్తవులు మత మార్పిడిగాళ్ళు, ముస్లింలు దేశభక్తి లేనోళ్ళు, దళితులు అంటరాని వాళ్ళు అని చెప్పి చేస్తున్నటువంటి దాడులు ఇక చాలు, ఆపండి. ఇవాళ ప్రవీణ్ పగడాల గారిని నడి రోడ్డు పక్కన చంపి పడేసినట్లుగా పాస్టర్లను చంపుతామని మీరంటే మాత్రం ఇక చూసుకుంటూ ఊరుకోవడానికి మేము సిద్ధంగా లేము. రాజ్యాంగాన్ని టచ్ చేయాలన్న ఆలోచన కూడా మీ మనసులోనికి రావద్దు. మేము చెప్తా ఉన్నాం, మీరు రాజ్యాంగాన్ని నాశనం చేయడానికి ఎంత బలంగా కదులుతున్నారో రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి అంతే బలంగా ప్రాణాలు ఇవ్వడానికి కూడా ఎదురుగా మేము వస్తాం. రాజ్యాంగబద్ధంగా మేము పోరాడతాం. మేము ఒకటే చెప్తా ఉన్నాం, క్రైస్తవులకి ముస్లింలకి ఉండే ఓటు హక్కు రద్దు చేయాలన్న ఆలోచన మీ మనసులోంచి తీసివేసుకోండి. క్రైస్తవుల మీద ముస్లింల మీద మీ వాళ్ళను ఉసిగలిపే పద్ధతులను మీరు ఆపండి. యూట్యూబ్ ఛానల్స్ వేదికగా ఆర్ఎస్ఎస్ వాళ్ళు కావచ్చు, విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు కావచ్చు, బజరంగ్ దళ్ వాళ్ళు కావచ్చు, వాళ్ళ చిల్లర సంస్థలుగా ఉన్నటువంటి శివశక్తి కావచ్చు, హిందూ జనశక్తి కావచ్చు, ఎవరైనా కావచ్చు, అన్నదమ్ముల్లాగా కలిసిమెలిసి బ్రతుకుతున్నటువంటి హిందువులకి క్రైస్తవులకి ముస్లింలకి మధ్య చిచ్చు పెట్టే విధంగా వ్యవహరిస్తే మాత్రం దాని పరిణామాలు తీవ్రంగా ఉంటాయని చెప్పి మేము హెచ్చరిస్తా ఉన్నాం. ఇవాళ రాజ్యాంగం స్థానంలో మనుధర్మ శాస్త్రాన్ని పెట్టి మళ్ళీ మూతకి మూతికి ముంత కడతాం, మొలకి తాటాకు కడతాం, ఒంటి మీద బట్టలు లేకుండా రోడ్ల మీద తిప్పుతాం, బొంగులో నీళ్లు పోస్తాం అని చెప్పి మాట్లాడితే మాత్రం గొడ్డలోడు తీసుకొడతాం. మేము స్పష్టంగా చెప్పాలనుకుంటున్నాం ఈ విషయాన్ని. కాషాయవాదం పేరుతో ఈ దేశ అసలైనటువంటి వారసులు, నివాసులు, మూలవాసుల మీద పెత్తనం చేయాలని చూస్తే మాత్రం ఊహించ మేము చూసుకుంటూ ఊరుకోమండి. దానికోసమే సీఎండిఎఫ్ని ఏర్పాటు చేశాం. ఇక రెండో విషయం కూడా చెప్పాలనుకుంటున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా రేవంత్ రెడ్డి గారి మీద మేము చీటింగ్ కేసులు పెట్టాలి, చీటింగ్ కేసు పెట్టమని మేము కంప్లైంట్ చేయబోతా ఉన్నాం. తెలంగాణలో అలాగే ఆంధ్రాలో కూడా ఈ కంప్లైంట్లు మేము ఇవ్వాలనుకుంటున్నాం. ఒకటే బలమైనటువంటి కారణం, బా మన తెలంగాణలో దాదాపు సగం మంది బీసీ జనాభా ఉన్న విషయం అందరికీ తెలుసు. ఈ జనాభాకి నలభై రెండు శాతం రిజర్వేషన్ మేము ఇస్తాము అని చెప్పి బీసీ ప్రజలందరినీ మభ్యపెట్టి మాయ చేసి అధికారంలోకి వచ్చినటువంటి గవర్నమెంట్ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్. అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలు ఈ విషయాన్ని అడుగుతారు అన్న విషయం తెలిసి ప్రభుత్వం కోర్టుల దగ్గరకు వెళితే నిలబడని జీవో ఒకటి చేసి నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తున్నామని చెప్పి ఎన్నికలకు వచ్చినప్పుడు రెడ్డి జాగ్రత్తకి సంబంధించిన వాళ్ళ వ్యక్తితోనే కోర్టులో పిటిషన్ వేయించి దాన్ని ఆఫ్ చేయించారు. ఇదంతా కూడా స్పష్టంగా రేవంత్ రెడ్డి గారు ఆడుతున్నటువంటి డ్రామాగానే మేము చూస్తా ఉన్నాం. ఈ మూడో విషయం కూడా చెప్తా ఉన్నాం. పోయినటువంటి బీఆర్ఎస్ గవర్నమెంటే బీసీలకి తక్కువ రిజర్వేషన్ ఇచ్చింది. అలాంటిది ఇప్పుడు అందులో నుంచి కూడా కటింగ్ పెట్టి రెండు అందులో నుంచి కూడా కటింగ్ పెట్టి పన్నెండు శాతం మాత్రమే రిజర్వేషన్ అని చెప్పి పార్టీ పదవుల్లో రిజర్వేషన్ ఇస్తానని చెప్పి మాట్లాడి అందులో కూడా మొండి చేయి చూపించారు రేవంత్ రెడ్డి. కాబట్టి మేము ఏమంటున్నామంటే తెలంగాణ రాష్ట్రంలో ఉండే సుమారు సగం ఉన్నటువంటి బీసీ ఓటర్లని మభ్యపెట్టి హామీలు ఇచ్చి, దొంగ హామీలు ఇచ్చి ఓట్లన్నీ వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని ఆశ చూపి వాళ్ళని మోసం చేసినందుకు సీఎండిఎఫ్ తరఫున సి.ఎం రేవంత్ రెడ్డి గారి మీద మేము కంప్లైంట్ చేస్తాం పోలీస్ స్టేషన్లో. మరి పోలీసులు ఎంతవరకు ఈ కేసును తీసుకుంటారు, ఎంతవరకు నమోదు చేస్తారు అన్నది మేము త్వరలోనే చూస్తాం. ఇంకొక విషయం మేము చెప్పాలనుకుంటున్నాం. ఎస్సీ ఎస్టీ బీసీ జేఏసీ ఏదైతే తెలంగాణలో, ఆంధ్రాలో, మిగిలిన ప్రాంతాల్లో బలంగా పనిచేస్తుందో, బీసీలకి నలభై రెండు శాతం రిజర్వేషన్ కావాలని డాక్టర్ విశారదన్ మహారాజ్ గారు కావచ్చు, చిరంజీవి గారు కావచ్చు, విశ్వేశ్వరయ్య గారు కావచ్చు, ఏదైతే పోరాడుతున్నారో మా సీఎండిఎఫ్ తరఫున వారికి పూర్తి మద్దతును తెలియజేస్తా ఉన్నాం. వారు చేసే పోరాటంలో మా క్రైస్తవులు, ముస్లింలు, దళితులు కూడా కలిసి వస్తారని మేము హామీ ఇస్తా ఉన్నాం. ఇవాళ మీకు మతానికి సంబంధించిన వాళ్ళు మీ కులంతో ఏం సంబంధం అని అడగొచ్చు. ఇవాళ క్రిస్టియన్స్ అంటే మాకు బీసీసీ అండి, మేము బీసీలు. ముస్లిమ్స్ అంటే బీసీలు అండి, దళిత్ అంటే S C. S C S T B C J A C తప్పనిసరిగా మతాల పరంగా కూడా మాకు సంబంధించినటువంటి జేఏసీయే కాబట్టి దానికి మేము పూర్తి స్థాయిలో మద్దతును తెలియజేస్తా ఉన్నాం. ఖైరతాబాద్లో ఎన్నిక జరగబోతా ఉంది. ఖైరతాబాద్లో దానం నాగేందర్ గారు రాజీనామా చేస్తే ఖైరతాబాద్లో ఎన్నిక వస్తుంది కదా. బండి సంజయ్ గారు ఓపెన్ గా చెప్పారు, మీ క్రిస్టియన్స్ ముస్లిమ్స్ ఎవడు మాకు ఓటు వేయొద్దు అని. ఆయన మాటను గౌరవిస్తూ మేము ఒక నిర్ణయం తీసుకున్నాం. కేంద్ర సహాయక మంత్రి మా రాష్ట్రానికి చెందినటువంటి మనిషి, మా మనిషి కాబట్టి మీ ఓట్లొద్దు అని ఆయన చెప్పాడు కాబట్టి ఇక భారతీయ జనతా పార్టీకి ఒక్క ఓటు పడకుండా చూసుకునే బాధ్యత మాది. బీజేపీకి కానీ బీజేపీకి మద్దతు ఇచ్చే ఏ పార్టీకైనా సరే, అది తెలుగుదేశం పార్టీ కానివ్వండి, జనసేన పార్టీ కానివ్వండి, చివరికి అది వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ కానివ్వండి, ఎందుకంటే ఉపరాష్ట్రపతి అభ్యర్థికి వాళ్ళకే మద్దతు ఇచ్చారు వీళ్ళు. అలాగే ఆ అవిశ్వాస తీర్మానం పెట్టినప్పుడు సెంట్రల్లో వాళ్ళకే మద్దతు ఇచ్చారు వైసీపీ వాళ్ళు. వాళ్ళకి బీజేపీ జెండా నీడలో ఉండే ఎవరికి కూడా ఈ మూడు వర్గాల ఓటు పడకుండా కష్టపడే బాధ్యత మాది.
అంటే వాస్తవంగా తెలంగాణలో కానీ క్రిస్టియన్స్ చాలా తక్కువ ఉంటారు. ఈ ఓట్లు పడకుండా మీరు ఏమన్నా ఇంకా ఎవరినన్నా ఓట్లు చీల్చే అవకాశం ఉంటుందా?
ఎలా మీరు ఒక విషయం గమనించండి, క్రిస్టియన్స్ తక్కువ ఉంటారు అంటే మీ దృష్టిలో గవర్నమెంట్ క్రిస్టియన్ అని సర్టిఫికెట్ ఇచ్చిన వాళ్ళు తక్కువ ఉంటారు అంటున్నారు మీరు, అంతే కదా?
ఉమ్, ఉమ్,
సర్టిఫికెట్లతో మాకు పని లేదండి. యేసుక్రీస్తు ప్రభువుని నమ్ముకున్న వాళ్ళు బ్రాహ్మణుల్లో వేలల్లో ఉన్నారు, కమ్మల్లో రెడ్డుల్లో లక్షల్లో ఉన్నారు, ఓసీల్లో అన్ని రకాల కులాల్లో ఉన్నారు. మేము బీసీ అండి, పూసల, మేము క్రిస్టియన్స్. నాకు తెలిసి మా ఖమ్మం జిల్లాలో ఉన్న పూసలు మొత్తం కూడా క్రిస్టియానిటీలోనే ఉన్నారు. అలా అన్ని కులాలు ఇవాళ గౌడాస్ ఉన్నారు, యాదవ్స్ ఉన్నారు, కమ్మర్లు ఉన్నారు, కుమ్మర్లు ఉన్నారు, చాకలోళ్ళు ఉన్నారు, కోయలు ఉన్నారు, లంబాడీలు ఉన్నారు. కొన్ని రాష్ట్రాలు రాష్ట్రాలే ఎస్టీలు క్రిస్టియన్స్గా ఉన్నారు. ఇప్పుడు నేనేమంటానంటే ఇవాళ దళితులకి యేసుక్రీస్తు ప్రభువుని నమ్ముకున్నాం మేము, మా మేము దళితులు అని చెప్తేనేమో మీకు రిజర్వేషన్ వర్తించదు అని బ్లాక్మెయిల్ చేస్తున్నారు.
ఉమ్.
ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ మీకు వర్తించదు అని చెప్తున్నారు. నేను ఇవాళ రేవంత్ రెడ్డి గారికి, చంద్రబాబు నాయుడు గారికి సవినయంగా చెప్తా ఉన్నా, సార్ నిజంగా మీరు ముఖ్యమంత్రి పీఠాల మీద కూర్చున్నారు, ప్రజల పట్ల మీకు ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా యేసుక్రీస్తుని నమ్ముకున్నందుకు దళితుల కులం మాత్రమే కాదు, యేసుక్రీస్తుని నమ్ముకున్న మా వాళ్ళందరి కులాలను మార్చండి, మాకు అందరికీ ఒకే కులమే ఉండి, మాకొక్క కులమే ఉండి. బ్రాహ్మణులండి, ఇప్పుడు అనిల్ గారు ఉన్నారు, ఆయన బ్రాహ్మణుడు, సద్బ్రాహ్మణుడు, ఆయన యేసు ప్రభువుని నమ్ముకున్నాడు, ఆయన మా కులంలోనికే తీసుకురండి. రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నాడు, ఆయన యేసు ప్రభువుని నమ్ముకున్నాను అన్నాడు, ఆయన కూడా సేమ్ కులానికి తీసుకోండి. చౌదరీసు ఇప్పుడు దివ్యవాణి గారు ఉన్నారు, ఆవిడ యేసుక్రీస్తు ప్రభువుని నమ్ముకున్నానని చెప్పారు, చౌదరి ఆవిడ, ఆవిడ మా కులంలోనికి తీసుకురండి. ఇవాళ నేను పూసలోని, నన్ను నేను యేసు ప్రభువుని నమ్ముకున్నాను, నన్ను అదే కులంలోకి తీసుకురండి. అట్లా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల్లో ఉండి యేసు నమ్ముకున్నామని చెప్పిన వాళ్ళందరికీ ఒకే కులమే ఉండి దమ్ముంటే నేను సవాల్ చేసి చెప్తా ఉన్నా, మేమెంతున్నామో మీరెంతున్నామో చూసుకుందాం, మా జనాభా ఎంతో మీ జనాభా ఎంతో చూసుకుందాం.
అంటే రాజ్యాంగబద్ధంగా దళితులు క్రిస్టియన్లకు కన్వర్ట్ అయిన తర్వాత బీసీసీ తీసుకోవాలి, ఎందుకు తీసుకుంటలేరు? నిజంగా రాజ్యాంగం మీద గౌరవం ఉంటే తీసుకోవాలి కదని ప్రశ్నిస్తున్నారు వాళ్ళు.
రా రాజ్యాంగంలో ఎవరు రాశారు? అంబేద్కర్ గారు రాశారా?
ఉమ్.
అంబేద్కర్ గారు రాయలా? రాజ్యాంగాన్ని రచించినటువంటి ఆ కమిటీలో ఉండే సభ్యులు ఎవరు రాయలా? పంతొమ్మిది వందల యాభై రెండులోనో పంతొమ్మిది వందల యాభై ఆరులోనో యాభైలో పంతొమ్మిది వందల యాభైలో ఓ దొంగ ఆర్డినెన్స్ తీసుకొచ్చారు. అది జీవో కూడా కాదు, ఆర్డినెన్స్. ఆరు నెలలు మాత్రమే ఉండే ఆర్డినెన్స్ అది. ఆ ఆర్డినెన్స్ కి చట్టబద్ధత లేదు. ఇప్పుడు ఎప్పుడైనా బ్రదర్, రాజ్యాంగంలో మన చట్టాలు ఇప్పుడు కూడా రాజ్యాంగానికి లోబడి చేయాలి. ఏ చట్టాన్నైనా చేయండి, రాష్ట్ర ప్రభుత్వాలైనా కేంద్ర ప్రభుత్వాలైనా రాజ్యాంగానికి లోబడిన చట్టాలు చేయాలి. చట్టాలు చేయడం కుదరనప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే జీవోలు ఇస్తారు గవర్నమెంట్ వాళ్ళు. జీవోలు ఇవ్వడం కుదరనప్పుడు స్థానిక పరిస్థితులను సద్దుమణచడానికి ఆర్డినెన్స్ ఇస్తారు. ఇది చట్టం కాదు, పార్లమెంట్లో బిల్లు కాదు, కనీసం జీవో కాదు, అదొక తొక్కలో ఆర్డినెన్స్. అర్ధరాత్రి పూట దళితుల్ని బెదిరించడానికి తీసుకొచ్చినటువంటి ఓ దిక్కుమాలిన ఆర్డినెన్స్. దానికి ఇవాళ నేను అడుగుతున్నా, నేను బీసీని యేసుని నమ్ముకున్నా, అయినా నేను బీసీగానే ఉన్నా. జగన్ రెడ్డి గారు ఆయన యేసు నమ్ముకున్నాడు, అయినా ఆయన రెడ్డిగానే ఉన్నాడు ఓసీలో. దివ్యవాణి గారు చౌదరి, ఆవిడ యేసు నమ్ముకుంది, చౌదరిగానే ఉంది. అనిల్ గారు బ్రాహ్మణుడు, యేసు నమ్ముకున్నాడు, బ్రాహ్మణుడిగానే ఉన్నాడు. ఒక మాల మాత్రం యేసు నమ్ముకుంటే కులగానా మారిద్దని నాకు తెలియక అడుగుతాను. మతం కదా మారాల్సింది, కులగానా మారిద్ది అంటే బ్లాక్ మెయిల్ చేస్తున్నారా ఇవాళ ప్రభుత్వాలు? దళితులను బ్లాక్ మెయిల్ చేస్తా ఉన్నాయా ఇవాళ?
దళితులు మాత్రమే కాదు, ఇవాళ లెక్క పెట్టలేనంత మంది క్రైస్తవులు ఉన్నారు. మీకు చెప్తున్నాను వినండి, ఒక్క ఆంధ్రాలో నాలుగు కోట్ల ఓట్లుంటే అందులో కోటి అరవై లక్షల మంది క్రైస్తవులు ఉన్నారు. మాకు తెలుసు ఎంతమంది క్రైస్తవులు ఉన్నారు. మా చర్చిలకు వచ్చే వాళ్ళు ఎవరు, యేసు ప్రభు నమ్ముకున్న వాళ్ళు ఎవరు, మా జనాభా శాతం ఎంతో మాకు తెలుసు. మీరు సర్టిఫికెట్ ఇవ్వడంత మాత్రాన వన్ పర్సెంట్ టూ పర్సెంట్ కళల్లో బ్రతకొద్దు. నెక్స్ట్ సీఎం ఎవడో డిసైడ్ చేసే స్థాయిలో ఆంధ్రాలో తెలంగాణలో క్రైస్తవులు ఉన్నారు. ముస్లింలు దళితులు కూడా కలిస్తే మా సంఖ్య మెజారిటీ తప్ప మేము మైనారిటీ కాం.
అంటే పూర్తి స్థాయిలో సీఎండిఎఫ్ ఆధ్వర్యంలో పూర్తిగా పొలిటికల్ స్టాండ్ తీసుకున్నారు చెప్ప.
డెఫినెట్గా పూర్తి స్థాయిలో పొలిటికల్ స్టాండ్ తీసుకున్నాం. ఖైరతాబాద్లో జరగబోయే ఎన్నికల్లో విజయరాజు గారు, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన సీఎండిఎఫ్ ప్రధాన కార్యదర్శి విజయరాజు గారు మా ఎమ్మెల్యే అభ్యర్థిగా బరిలో నిలవబడతారు. కాంగ్రెస్ పార్టీ కానీ బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ ఒక్క ఓటు అంటే మా క్రైస్తవుల ఓటు ఒక్క ఓటు పడకుండా చూసే బాధ్యత మాది, మేము హామీ ఇస్తా ఉన్నాం. దళితుల అవసరమైతే దళితుల కాళ్ళు పట్టుకొని ఉన్న విషయం అంతా చెప్తాం, ముస్లింల చేతులు పట్టుకొని ఉన్న విషయం అంతా చెప్తాం, కానీ ఒక్క ఓటు కూడా వెలగబట్టనీయం. బీజేపీ వాళ్ళు డైరెక్ట్గా నరుకుతున్నారు, కాంగ్రెస్ వాళ్ళేమో మందు పూసి వెళ్ళిపోతా ఉన్నారు. వాళ్ళు కూడా కనీసం నేను అడుగుతా ఉన్నా, దాదాపు రెండేళ్ళు అవుతుంది అధికారంలోకి వచ్చి రేవంత్ రెడ్డి గారు. ఆంధ్రాలో తెలంగాణలో ఎన్నో గొడవలు జరిగాయి, మతపరమైన గొడవలు. రేవంత్ రెడ్డి గారు మతం పేరుతో ఎవడైనా దాడి చేస్తే వాడి మీద పీడీ యాక్ట్ పెడతాం, మతపరమైన గొడవలు జరగడానికి వీల్లేదని ఒక స్టేట్మెంట్ ఇచ్చాడండి. ఏనా ఈ పెద్ద మనిషి చెప్పాడా మతం పేరుతో దాడులు జరగడానికి వీల్లేదని ఒక్క మాట చెప్పగలిగాడా? రాహుల్ గాంధీ గారి కంటే ఎక్కువగా ఆయన నరేంద్ర మోడీ గారిని ప్రేమించే వ్యక్తి ఈయన. రేవంత్ రెడ్డి గారు ఎంత చెప్పినా ఆయన ఒక ఆర్ఎస్ఎస్ మాజీ కార్యకర్త అన్న విషయం ప్రజలందరికీ కూడా తెలిసినటువంటి విషయం. ఇవాళ ఆయన ఆయన పార్టీ హైకమాండ్ నమ్మట్లే, మేము అట్లా నమ్ముతామండి. ఇవాళ ఉన్న విషయం మేము స్పష్టంగా చెప్తా ఉన్నాం. క్రైస్తవులకి, ముస్లింలకి, దళితులకి హాని చేయాలని చూస్తే మాత్రం మతోన్మాద సంస్థలకి మేము రాజ్యాంగాన్ని చేతుల్లో పట్టుకొని అడ్డుగా వచ్చి నిలబడతాం.
Okay, thank you thank you.